హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం నిన్నటి దినంన బేతాల్ జాన్ గారు రాసిన పాట తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో నుంచి 114వ కీర్తనని మనం నిన్నటి దినంన ధ్యానించుకున్నాం కదా. ఈరోజు ఆయన రాసిన ఇంకొక కీర్తనని మనం ధ్యానించుకుందాం. నిన్న జ్ఞానులు ఆరాధించిరి అనే పాటని మనం ధ్యానించుకున్నాం. ఈరోజు బేతాల్ జాన్ గారు రాసిన ఇంకొక పాటని ధ్యానించుకుందాం. దానికన్నా ముందుగా దేవుడు మిమ్మల్ని ఈ సమయం వరకు తన రెక్కల్లో కాచి కాపాడాడు కదా, భద్రపరిచాడు కదా. ఎండ నుండి, వర్షం నుండి, చలి నుండి, గాలి నుండి, ధూళి నుండి, యాక్సిడెంట్స్ నుండి, జబ్బుల నుండి, రోగాల నుండి, మనోచింత నుండి, మనోవేదన నుండి, ఇంకా ఎన్నో సమస్యల నుండి క్షేమంగా ఉంచాడు కదా. వెంటనే కృతజ్ఞతాస్తుతులు చెప్పుకుందామా? మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా. మీకైతే ఆ పర్టికులర్ సిచ్యువేషన్ తెలుసు. ఆ సిచ్యువేషన్లో మీరు చాలా భయపడి ఉంటారు, బాధపడి ఉంటారు, కృంగిపోయి ఉంటారు. కానీ దేవుడు మిమ్మల్ని ఎంత అద్భుతంగా, ఆశ్చర్యకరంగా దాని నుంచి బయటకు తీసుకొచ్చారో మీకు గుర్తుకొస్తున్నాయా? గుర్తుకొస్తే వెంటనే కృతజ్ఞతలు చెల్లించుకోండి. నిత్యము మనం ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుటకు, ఆరాధించుటకు మనం సిద్ధంగా ఉండాలి. అయితే చిన్న ప్రార్థన చేసుకుందాం పాటను ధ్యానించకన్నా ముందు. యేసయ్య, మీకు అనేక అనేక వందనములు, మీకే స్తుతి స్తుతి స్తోత్రములు. ఈ దినం వరకు నన్ను సంరక్షించినందుకు, కాపాడినందుకు మీకు వందనములు. నా ప్రతి భయం నుండి, ఆపద నుండి మీరు నన్ను రక్షించుచున్న దేవా, మీకు అనేక వందనములు. ఈ సమయంలో నీ ముందు కూర్చోవడానికి మీరు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు అనేక వందనములు. ఈ సమయం చూడలేకుండా ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ ప్రభా మీ సన్నిధికి చేర్చుకున్నారని మేము భావించుచున్నాం. ప్రభా, ఎవరైతే నీ సన్నిధిలో గోజాడుచున్నారో, మొరపెట్టుకుంటున్నారో వారందరి మొర వినండి, వారికి సహాయం చేయండి. నీవు తప్ప మాకు దిక్కెవరేసయ్యా, నీవే మా దిక్కు. ఏ సమస్య ఉన్నా, ఇబ్బంది ఉన్నా, కష్టమైన నష్టమైనా మీ దగ్గరికి వస్తున్నాం. కానీ సంతోషంగా ఉన్నా మీ దగ్గరికి రావడం నేర్పించండి ఏసయ్యా. సంతోషంలో మాత్రం మీకు ప్రాముఖ్యతనివ్వడం మర్చిపోతున్నాం మేము. కనుక సంతోషంలో అతి ఎక్కువగా నీకు దగ్గరగా వచ్చి నువ్వు చేసిన మంచి మేలును బట్టి నిన్ను స్తుతించుటకు సహాయం చేయండి యేసయ్య. ఈరోజు బేతాల్ జాన్ గారు రాసిన ఇంకొక పాటను మేము ధ్యానించుండగా, అర్థాన్ని మేము తెలుసుకుంటుండగా మీరు మాకు సహాయం చేయండి. మా అందరి చిన్ని మనవిని మీ సన్నిధికి చేర్చుకోండి తండ్రి, ఆమేన్. ముందుగా ఒక వాక్యం చదువుకుందాం, తర్వాత పాటను ధ్యానించుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయం, అక్కడ మనం చదువుకుందాం. 3వ అధ్యాయం 21వ వచనం.
20వ వచనం నుంచి చదువుకుందాం. ఎడతెగక నా ఆత్మ వాటిని జ్ఞాపకం చేసుకుని నాలో కృంగి ఉన్నది, అది నీకింకనూ జ్ఞాపకం ఉన్నది కదా. నేను దీని జ్ఞాపకం చేసుకునక నాకు ఆశ పుట్టుచున్నది. అయితే ఇది ఉగ్రత దినం గురించి, దేవుడు ఇశ్రాయేలీయుల మీదకి ఉగ్రతని ఎలా తీసుకొస్తున్నారు, ఆయన కోపం ఆగ్రహం ఎలా వాళ్ళ మీద మండుచున్నది, వాళ్ళకి ఎలాంటి దురవస్థ కలగబోచున్నది అనేది ఇక్కడ విలాపవాక్యంలో రాయడం జరిగింది. అయితే భక్తుడు అంటున్నాడు, ఇంకా నాకు నా ఆత్మ కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుంటే నాకు ఒక ఆశ కలుగుతుంది. అది ఏ విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నారంటే, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడువు. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నమ్మిక ఉంచుకొనుచున్నాను. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. నరుల ఆశ కలిగి యెహోవా అనుగ్రహించి రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. అయితే ఈ విషయాన్ని మనం కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మనం ఎంత శ్రమలో ఉన్నా, మనం ఎంత తప్పు చేసి ఉన్నా, మనం దేవుణ్ణి పశ్చాత్తాపపడి క్షమాపణ అడిగి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆయన కృపగలవాడని, ఆయనకి మన పట్ల రోజు వాత్సల్యత కొత్తగా పుడుతుందని, ఆయన మనల్ని కనికరిస్తాడని, మనల్ని నిర్మూలం కాకుండా కాపాడుతాడని, మనము ఆయన సొత్తుగా ఆయన భావిస్తున్నాడని, ఆయన దయ చూపిస్తాడని, కృప అనుగ్రహిస్తాడని ఈ విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు కూడా చాలా బలం వస్తుంది కదా, చాలా ధైర్యం వస్తుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవ్వరు అలాంటి ధైర్యం ఇవ్వలేరు. ఇలాంటి దేవుడు మన కోసం రాసిన ఇలాంటి ప్రతి పదం చదివినప్పుడు మనకు చాలా ధైర్యం వస్తుంది. చాలా మనం చింత పెట్టుకుని బాధలో ఉంటాం కదా, చాలా నిశ్చయత వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది, స్ట్రెంగ్త్ వస్తుంది, ధైర్యం వస్తుంది. మీ జీవితంలో కూడా మీరేమన్నా పొరపాట్లు చేసినా, ఏదన్నా ఇబ్బందుల్లో ఇరుక్కుపోయినా, దేవుడికి నచ్చకపోయినా, ఆ పనిలోకి వెళ్ళినా, లేదా వేరే వేరే ఏ సమస్య అయినప్పటికీ ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీ ఆత్మలో ఈ విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. అప్పుడు మీకు ఒక ఆశ పుడుతుంది, యెహోవా కృపగలవాడని, మిమ్మల్ని క్షమిస్తాడని, మిమ్మల్ని హత్తుకుంటాడని, మీ తప్పులన్నింటినీ తుడిచివేస్తాడని, మీకు ఇంకొక అవకాశం ఇస్తాడని మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం పాటలోనికి వెళ్దాము. బేతాల్ జాన్ గారు రాసిన తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో నుంచి వరుసలో చూసుకుంటే 171వ పాట క్రీస్తు కృపా ప్రేమలు అని ఉంటుంది. యేసుని గొప్ప ప్రేమ గురించి వివరించడం జరుగుతుంది. రాగం వచ్చేసి ముఖారి, తాళం వచ్చేసి త్రిపుట, ఛాయ ఎంతో దుఃఖము పొందితివా. ఈ పాట ఇంకొక పాట ఉంటుంది కదా, దానిలానే ఉంటుంది ఈ పాట కూడా.
యేసు నన్ను ప్రేమించినావు, పాపినైన నన్ను ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. నన్ను ప్రేమింప మానవ రూపమేతి దానముగా జీవము సిల్వపై నిచ్చి కన్నా తల్లిదండ్రుల ఎన్నదమ్ముల ప్రేమ కన్నా మించిన ప్రేమతో నిచ్చి కన్నా తల్లిదండ్రుల ఎన్నదమ్ముల ప్రేమ కన్నా మించిన ప్రేమతో యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. ఇంకా మిగతా చరణాలు పాడదలుచుకోలేదండి, మంచిగా రాగం రావడం లేదు. అంటే దేవుడు మన దేవుడు రాగం అవన్నీ చూడరు, కానీ వినడానికి ఇబ్బందిగా ఉండకూడదు కదా. ఇంకా మనము వివరణలోనికి వెళ్ళిపోదాము. అయితే ఈ పాట యొక్క అర్థాన్ని ధ్యానించుకుందాము. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. క్లియర్గానే ఉంది కదండి. యేసయ్య నీవు మమ్మల్ని, ముఖ్యంగా నన్ను ప్రేమించావు. నేను పాపని తెలుసు, అయినా నువ్వు నన్ను ప్రేమించావు. నన్ను ప్రేమింప మానవ రూపమెత్తి దానముగా జీవము సిల్వపై నిచ్చి కన్న తల్లిదండ్రుల ఎన్నదమ్ముల ప్రేమ కన్నా మించిన ప్రేమతో. నన్ను ప్రేమించడానికి నీవు మనుష్య రూపం దాల్చి వచ్చావు, భూమి మీదకి వచ్చావు, మానవ అవతారాన్ని వేసుకున్నావు, సిలువపై నీ ప్రాణాన్ని అర్పించావు. ఇది నా తల్లిదండ్రులు అన్నదమ్ముల ప్రేమ కంటే గొప్పది. వాళ్ళెవ్వరూ నా కోసం ఇంత గొప్ప త్యాగం చేయలేరు, నా కోసం నీలా ఆలోచించలేరు. నువ్వు అలాంటిది చేసావు, నా కోసం వచ్చావు. నీకున్న గొప్ప స్థితిని విడిచిపెట్టేసి, నీకున్న సదుపాయాల్ని సౌకర్యాల్ని అన్నిటినీ పక్కన పెట్టేసి నా కోసం వచ్చావు. దిక్కు లేకుండా ఇంటి భూమి మీద గృహం కూడా లేకుండా బ్రతికావు. ఆఖరికి నీ ప్రాణాన్ని అర్పించావు. అది సింపుల్గా ఇట్లా ఏదో దెబ్బ తగిలి చనిపోవడం కాదు, నరక యాతన పెట్టారు యేసయ్యని.
నానా రకములైన ఇబ్బందులు పెట్టారు, కొట్టారు, ఉమ్ము వేశారు, బట్టలు లాగేసుకున్నారు, పొడిచారు, శీలలు కొట్టారు. ఫైనల్గా ఆయనని సిలువ మీద మరణించేలాగా చేశారు, నవ్వారు, మాక్ చేశారు. ఇంకా ఇన్ని రకాల బాధలు యేసయ్య మన కోసం, ఈ సమస్యలన్నింటినీ, ఈ బాధలన్నింటినీ మన కోసం భరించారు. Jesus, you loved me. Even though I am a sinner, you still loved me. To love me, you came down in human form. You gave your life on the cross. This love is greater than even a mother, father or siblings love. తల్లి గర్భముననే ధరింపబడినప్పుడే దురితుండనై యుంటిని, నా వల్ల చేయబడెడు నెల్ల కార్యములు ఎప్పుడేహ్యంబులై యుండగా. అంటే తల్లి గర్భంలో నుండే నేను పాపిగా ఉన్నాను. అప్పటి నుంచి నేను మా మదర్ రూమ్లో ఉన్నప్పుడే నేను పాపిగా ఉన్నాను. అన్ని పాపపు బుద్ధులు, ఆలోచనలు, అంటే నేను భూమి మీద పుట్టాక చేసేవి, ఆలోచించేవి అవే. సో నేను పుట్టక ముందు నుంచే నేను పాపిగా ఉన్నాను. నేను చేసే ప్రతి చెడు పని నీకు ఎప్పుడో ముందే తెలిసినవి. అంటే దేవుడికి మన గురించి తెలియదా అండి? తెలుసు కదా. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఎలాంటి విధానమైన బ్రతుకు బ్రతుకుతామో ఆయనకి తెలుసు. దేవుణ్ణి అనుసరిస్తామో అనుసరించమో తెలుసు. పాపం చేస్తామో చేయమో తెలుసు. పాపం ఖచ్చితంగా చేస్తాం. అంటే ఎంత దారుణమైన మరణకరమైన పాపము, మరణకరము కాని పాపము ఉంది అని చెప్పి యోహాను రెండవ యోహాను రాసిన పత్రికలోనూ మూడవ యోహాను రాసిన పత్రికలోనూ ఉంటుంది. అయితే మనం ఎంత దౌర్భాగ్యమైన బ్రతుకుని, పాపపు బ్రతుకుని బ్రతుకుతామో యేసయ్యకి తెలుసు. ఎవరినన్నా చంపేస్తామా, హింసిస్తామా, బాధ పెడతామా? చాలామంది భూమి మీద టెర్రరిస్టులు ఉంటారు. వాళ్ళు చాలామందిని రూత్లెస్గా చంపేస్తూ ఉంటారు. అసలు మర్సీనే ఉండదు వాళ్ళకి. ఈజీగా ఒక లైఫ్ని తీసేస్తూ ఉంటారు. ఇంకా చాలా బాంబ్ బ్లాస్ట్లు అవుతుంటాయి, అటాక్లు అవుతుంటాయి, చాలామంది మానభంగాలు చేస్తుంటారు. చాలా రకాలుగా హింస జరుగుతూనే ఉంది భూమి మీద. ఇప్పుడున్న పరిస్థితుల్ని వినడానికి, చూడడానికి కూడా చాలా భయంకరమైన పరిస్థితులు గుండా ఉన్నాం. ఇవన్నీ మనం చేస్తామని ముందే తెలుసు. అయినప్పటికీ నీవు నన్ను ప్రేమించావు. అసలు అది ఎంత పాసిబుల్ అండి? అంటే అసలు పాసిబుల్? నాకైతే ఇంపాసిబుల్. నేను అస్సలు బేర్ చేయలేను. ఒకరు నా పట్ల తప్పుగా, దురుసుగా ప్రవర్తిస్తున్నారని తెలిస్తే నేను వాళ్ళని ఓర్చుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. కానీ దేవుడు ఎంత ఎంత దయామయుడు, ఎంత కృపగలవాడంటే అలాంటి వాళ్ళను కూడా ప్రేమించావు. మేము ఎలాంటి వారమో, ఎలాంటి వారిగా పుడతామో, ఎలాంటి జీవితం జీవిస్తామో ఇవన్నీ తెలిసినప్పటికీ నీవు మమ్మల్ని ప్రేమించావు. Even when I was in my mother's womb, I was sinful. Every wrong thing I would ever do was already known to you. Still, you loved me.
మంచి నాలో పుట్టదంచు నీ వెరిగినన్ మెంచ ప్రేమించినావు, ఆహా ఎంచ సఖ్యముగాని మంచి నాలో బెంచ నెంచి ప్రేమించినావు. అంటే నాలో మంచి ఏమీ లేకపోయినా అసలు నేను మంచిగా ఉండగలుగుతానా, అట్లా బ్రతకగలుగుతానా, అసలు నాలో ఇప్పుడు ప్రస్తుతానికి మంచి ఉందా, ఏమీ లేకపోయినా నీవు నన్ను ప్రేమించావు. నాలో మంచి దేనిని కూడా కనలేని స్థితిలోనూ నీవు నన్ను ప్రేమించావు. అంటే ఏ రకంగా చూసినా నాలో మంచి పుట్టదు. దేవుడికి తగిన స్థాయిలోనికి మనం అస్సలు వెళ్ళలేము. ఏ స్థితిలోనూ కూడా మనం మంచిగా జీవించలేము. అయినప్పటికీ నీవు నన్ను ప్రేమించావు. ఇది ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం అని రాస్తున్నారు. Even though there was no goodness in me, you still loved me. When you could find no good in me, you still chose to love me. How amazing is that? <clears throat> నన్ను ప్రేమింప నీకున్న కష్టములన్నీ మున్నే తెలిసి ఉంటిని, తెలిసి నన్ను ప్రేమింప నీకున్న కారణమేమో ఎన్నా తెలియదు చిత్రము. నన్ను ప్రేమించడానికి నువ్వు చాలా కష్టాలు పడ్డావు, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నావు, బాధలు, ఎన్నో బాధలు కలిగాయి. ఇవన్నీ నీకు ముందే తెలియవు కదా. ఒకవేళ తెలిసి ఉన్న దేవుడు యేసయ్య అంగీకరిస్తారు. అయితే నన్ను ప్రేమింప నీకున్న కష్టములన్నీ మున్నే తెలిసి ఉంటివి. మనం అనుకోవచ్చు యేసయ్యకి ముందే తెలియవు కదా అని, కానీ దేవుడికి యేసయ్యకి మనం ఒక చోట చదువుకుంటాం కదా, ఎవరైనా ఉన్నారా వెళ్ళి నా ప్రజల్ని రక్షించడానికి అని అడిగినప్పుడు యేసయ్య నేను వెళ్తానని చేయెత్తుతారు కదా. అప్పుడు తెలియదా యేసయ్యకి? తెలుసు. ఈ భూమి మీదకి వచ్చి మన పాప భారం ఎంత బరువైనదో, ఎంత బాధాకరమైనదో, ఎంత కష్టతరమైనదో యేసయ్యకి తెలుసు. మన హార్ట్స్ ఎంత రాకీగా ఉంటాయో, ఒకరొకరిని మౌల్డ్ చేయడం ఎంత హార్డో ఇదంతా యేసయ్యకి తెలుసు. తెలిసిన ఆ బాధలన్నీ ఎదుర్కొన్నారు, ఆ కష్టాలన్నింటినీ భరించారు. అన్నీ తెలిసినప్పటికీ నీవు నన్ను ప్రేమించావు. నీవు ఎందుకు నన్ను ఇంతగా ప్రేమించావో నాకు అర్థం కావడం లేదు. ఇవన్నీ తెలిసినప్పటికీ నీవు నన్ను ప్రేమించావు, కానీ నువ్వు నన్ను ఇంతలా ప్రేమించడానికి ఏంటి కారణం అనేది నాకు అర్థం కావడం లేదు. You already knew all the pain you would face to love me. Still you chose to love me. I can't understand why you love me so much. నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలము గోరు, ఆహా నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం వేమి లేక. అయితే ఇప్పుడు భూమి మీద మనతో పాటు మనలానే హ్యూమన్స్ ఉంటారు కదా, వాళ్ళు మనల్ని ప్రేమించాలంటే ఏదో ఒక రీజన్ ఉండాలి, పర్పస్ ఉండాలి, మన దగ్గర నుంచి వాళ్ళకి ఏదో బెనిఫిట్ ఉండాలి, ఆశించి ఉంటారు, ఆ ఆశతోనే మనల్ని ప్రేమిస్తారు. లైక్ పేరెంట్స్ కిడ్స్ని ప్రేమిస్తున్నా, కిడ్స్ పేరెంట్స్ని ప్రేమిస్తున్నా. కిడ్స్ అయితే వాళ్ళ పేరెంట్స్ చదివిస్తారు, మంచి బట్టలు కొంటారు, షెల్టర్ ఇస్తారు, ఫుడ్ పెడతారు. కాబట్టి వాళ్ళ పేరెంట్స్ని రెస్పెక్ట్ చేస్తారు, లవ్ చేస్తారు. ఏమి చేయకపోయినా ప్రేమించి ఒక కిడ్ ఉంటాడా అండి? లేడు. అలా చాలామంది రోడ్ల మీద ఉన్న పిల్లలకైతే ద్వేషం ఉంటుంది, కోపం ఉంటుంది, పగ ఉంటుంది. మా పరిస్థితి ఎందుకు ఇలా ఉంది, మా తల్లిదండ్రులు ఎందుకు మమ్మల్ని ఇలా దిక్కులేని వారిగా వదిలేశారు అని చెప్పి. కానీ యేసయ్య అలా కాదు. మన నుంచి ఏమి యూజ్ ఉండదు, మనం ఏమి తిరిగి యేసయ్యకి ఇవ్వలేము. తలకిందులుగా తపస్సు చేసినా ఏమీ ఇవ్వలేమని యేసయ్యకి తెలుసు. అయినా యేసయ్య మనల్ని ప్రేమించారు. కానీ మనం భూమి మీద మనతో పాటు జీవిస్తున్న వాళ్ళు మాత్రం అలా చేయలేరు. మన నుంచి ఏదో ఒకటి బెనిఫిట్ ఉండాలి, అప్పుడే మనకి వాళ్ళు తిరిగి రెస్పెక్ట్ చేస్తారు, లవ్ చేస్తారు. సో నా వంటి ఒక సాధారణ మనిషిని ప్రేమించి నాతో ఏమీ ఆశించకుండా నన్ను ప్రేమించావు. ఒక సాధారణ మనిషిని ప్రేమించావు, ఏమి నా నుంచి ఏమి నువ్వు ఎక్స్పెక్ట్ చేయకుండా నన్ను ప్రేమించావు. నీ వంటి పరిశుద్ధుడు నా వంటి పాపితో ఏమీ లాభం లేకపోయినా నన్ను ప్రేమించావు. నువ్వు చాలా పరిశుద్ధుడివి కదా, అద్భుతకరుడివి, ఆశ్చర్యకరుడివి. ఏ రకంగా చూసినా మనం యేసయ్య స్టేట్కి, ఆయన ఉన్న పొజిషన్కి రీచ్ అవ్వలేము. కానీ అలాంటి యేసయ్య మన కోసం తగ్గి వచ్చి మన పాపములన్నింటినీ భరించి ఆయనకి ఏం బెనిఫిట్ లేకపోయినా మనల్ని ప్రేమించారు. You loved an ordinary person like me without expecting anything in return, even though a holy one like you had nothing to gain from a sinner like me, you still loved me. So ఏమీ లేకపోయినప్పటికీ నీవు నన్ను ప్రేమించావు. నా నుంచి ఏమీ బెనిఫిట్ లేకపోయినప్పటికీ నువ్వు నన్ను యాక్సెప్ట్ చేశావు. అందుకు మీకు అనేక వందనములు అని చెప్తున్నారనమాట. సో యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. అవును యేసయ్య, పాపులమైన మమ్మల్ని అందరినీ ప్రేమించావు. నీ కనికరంతో మమ్మల్ని కాపాడావు. కనికర సంపన్నుడివి, అద్భుతకరుడివి, ఆశ్చర్యకరుడివి. నీ వంటి గొప్ప దేవుడు ఒక్కడునూ లేడు కదా యేసయ్య, ఎవరునూ లేరు. నీవే మా దేవుడివి, మా తండ్రివి, మా సమస్తమై ఉన్నావు, మా స్నేహితుడివి, మాకు అన్నీ అయి ఉన్నావు యేసయ్య. అందుకు మీకు వందనములు. మేము పాపులుగా ఉంటామని తెలుసు, పాపపు ఆలోచనలు ఉంటాయని తెలుసు, మా బ్రతుకులో మార్పు ఉండదని తెలుసు, మేము నీకు ఇష్టలుగా ఉండలేమని తెలుసు. అయినను మమ్మల్ని ప్రేమించావు. మా పట్ల నీవు చూపించే ప్రేమలో ఎలాంటి కొరత లేకుండా మమ్మల్ని ప్రేమించావు. అందుకు మీకు అనేక వందనములు యేసయ్య. మా అందరితో ఉండండి. ఈ పాటని ధ్యానించి ఉండగా ఇది మేము పాడుకున్నప్పుడంతా ఈ విషయాలు మాకు జ్ఞాపకం వచ్చడానికి సహాయం చేయండి. మా యొక్క చిన్ని ప్రేయర్ని యాక్సెప్ట్ చేయండి యేసయ్య. ఆమేన్. అందరికీ thanks అండి. మీరు ఇవి వింటుంటే మీకు ఉపయోగపడుతున్నాయని, ఆత్మీయంగా బలపడడానికి సహాయం చేస్తున్నాయని నమ్ముచున్నాను. Thank you అండి అందరికీ.